హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ బాగుండాలి నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తి కోరుకున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడైతే కువైట్లో సూపర్ మార్కెట్కి అయితే వెళ్తున్నాను. మరి అక్కడ మన వస్తువులు ఏమేమి దొరుకుతాయో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అవును, ఇక్కడ అంతా అంతే చూడండి.
ముసలోళ్ళు కాదు వాళ్ళు, అసలు ఇంట్లో కూర్చొని వయసులో వాళ్ళు కారు దొరుకుతారు కాదు.
జేమియాకి వచ్చాము.
సెల్లు చూడాలన్నా డ్రైవింగ్ చేయాలి కాస్త ఇక్కడ.
ఇక్కడైతే జమియాకి వచ్చానండి. ఇక్కడ ఏదో ఒక చెట్టు ఉంది, చూద్దాం రండి. ఏం చెట్టు ఏమో మరి తెలియదు. గంగరేణి చెట్టు అన్నమాట, పెద్ద చెట్టు. ఇవి వద్దులు, ముసలి చూడాలి, టైం అయిపోతుంది. ఇవి అయితే రెండు ఇవి అయితే రెండు తీసుకున్నాను. చపాతి చూడుతున్నా, చపాతి బాగుందా?
చపాతీలక్క
ఈ తౌసులు కానీ తీసుకున్నాం కొన్ని. అవి తీసుకోదండిగా చపాతి రొట్టెలు అన్నమాట.
ఎన్ని
ఇవి
ఎన్ని ఎన్ని తీసుకోమంటారు?
తీసుకొస్తున్నాయి మొక్కజొన్న రొట్టెలు.
ఈ ఎన్ని రోజులైనా అట్టే ఉంటాయి అక్క, ఏం ఇబ్బంది లేదా?
ఏమన్నా ఇబ్బంది లేదు. ఫ్రైజర్లో పెట్టి తీస్తే మళ్ళీ ఫ్రైజర్లో పెట్టకూడదు, ఫ్రిడ్జ్లోనే పెట్టాలి.
అంతా ఒకటే రేట్.
సరే సర్లే, కుప్ప వేసేసినామే.
యూట్యూబ్ యూట్యూబ్
يوتيوب. هاي يجي لايكات واجد، لايكات وبعد كده اخذ فلوس.
ఏంటక్క?
డబ్బులు దండిగా వస్తుందిలే అంటున్నాడు. డబ్బులు వచ్చేది.
కొనుగింటాకు అట్ట స్మెల్ రాదుకా, కొనుగింటాకు అట్ట స్మెల్ రాదు.
స్మెల్ రాదు, అది అది స్మెల్ వస్తుంది. అది వీళ్ళన్నీ
అది దగ్గాకుంటాను లెక్క అట్ట వస్తుంది స్మెల్, దగ్గాకు స్మెల్ వస్తుంది.
నేను కొనగంటాకేమో దేవుడా, కొనగంట మన ఆకుకూరలు ఏం లేవే. ఇక్కడేం పాల పాలకు ఉంది చూడాను, తీసుకుంటా.
అటుపక్క తిరుక్క, అటుపక్క.
నేను ఇండియాకి వస్తే ముసలానికి భయము, మన ఇండియా కూరగాయలు కొనేస్తానని.
ఇంకా ఎక్కువగా కొనుక్కుంటావా?
వెనకాల అది తీసుకోమంటారు చెప్పండి. కూరగాయలు ఇక్కడ ఏం లేదా?
అట్ట తిరుక్క, ఇంకా ఏంది ఇంకా ఆ పక్క ఉండే ఏమన్నా తీసుకునే కొనుగంటాకు అందుకు ఉందేమో
మామిడికాయలు తినకాయలు తీసుకున్నామా? ఇవైతే చెప్పలేము. సీతాఫలం కాకుండా
తీసుకోక.
వద్దు వద్దు. చూడండి ఫ్రెండ్స్, సీతాఫలం కాయలు ఎలా ఉన్నాయో, వాళ్ళు ఉన్నాయి కదా. నువ్వు తినాలా? మూడు వందల పీసు వేసిన పెడుతున్నది కాయ కాసిన పెడుతున్నది.
ఒక కాయ, ఒక కాయ కాది కట్టునా?
ఇది మొత్తం అంతా
వెయ్యి రూపాయలు అది, వెయ్యి రూపాయలు ఆ కట్టు
వెయ్యి రూపాయలు, వెయ్యి కాసిన వెయ్యి పైన పడుతుంది.
అంతేకా, వెయ్యి రూపాయలే.
మనకైతే ఇష్టమైన సీతాఫలం కాయ.
ఆకులు సరిపోతాయి ఆ పక్క ఉన్నాయి, ఆ పక్క ఉన్నాయి కా.
అది కట్టేసి ఇది వాటి
ఏకా ఇది తీసేయాలనాక ఇంకా ఇది
అది తీసేయి. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయలు చూడండి ఎలా ఉన్నాయో, భలే ఉన్నాయి. ఏ మామిడికాయలు నాకైతే తెలియదు కానీ మామిడికాయలు అయితే ఒక కాయ వచ్చి ఒక కిలో ఉంటాయి అన్నమాట. పెద్ద పెద్ద మామిడికాయలు చాలా బాగున్నాయి. ఇది తెలుసిన
నా అదే అది జమ్ముడుకా, నాగజమ్ముడి కాయలు, బ్రహ్మజమ్ముడు, బ్రహ్మజమ్ముడు అదే కా బ్రహ్మజమ్ముడు కాయలు,
నా నాగదారకాయలు అంటారు మా సైడ్. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే నాగదారకాయలు మీకు తెలిసిన కొంతమందికి అయితే తెలుసు. మా సైడ్ అయితే నాగదారకాయలు అంటారు. వీటికైతే ముళ్ళులు ఆ ముళ్ళులు ఉంటాయి కదా నాగదారకాయలు.
బ్రహ్మజమ్ముడు నాగజమ్ముడు. ఇంకా
ఇక్కడ ఉన్నాయి సీతాఫలం. ఇవి అయితే తాజాగా ఉన్నాయి సీతాఫలం కాయలు.
ఇంకా
ఒకటి తీసుకో చిన్న.
ఎనభై రూపాయలకి ఈరోజు.
ఎనభై రూపీస్, ఎనభై రూపాయలా?
ఈ రోజు ఎనభై రూపాయలు, రెండు వందల డెబ్బై ఐదు పీసులు.
రెండు రూపాయి తినారు కదా.
ఐదు రూపాయలు దినాలు ఎన్ని కావాలి?
అంతేలే, వేసే తీసుకో.
ఎన్ని కావాలి?
ఒకటి తీసుకో చిన్న చాలు కానీ.
ఒకసారికా
తెల్లగడ్డలు చూడండి, ప్యాకింగ్ ఉన్నాయి. ఒలిసి పెట్టిండేటి పొట్టులేనేటి అన్నమాట. ఇవన్నీ తెల్లగడ్డలు ఎలా ఉన్నాయో ఇలా ఉన్నాయన్నమాట. మునగాకు ఉంది.
నువ్వు తీసుకుంటావా?
వద్దులే చిన్న మునగాకు, మళ్ళీ ముసలోళ్ళు డబ్బులు అయిపోయినాయి అంటారు. డబ్బులు అయిపోయినాయి అంటారు. ఇది కావాలి చిన్న. చిన్న చిన్న పట్టు తెచ్చుకోబట్టు. బాగుంది నాతోదేనాది. రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను బాలే. పచ్చిమిరపకాయలు ఉన్నాయి ఇక్కడైతే. పొద్దున్నే టిఫిన్ తినేదానికి సంబంధించిన వస్తువులు అన్నమాట ఇవన్నీ అయ్యానండి. జీబన అలా అన్నమాట. రొయ్యలు చూడండి ఎలా ఉన్నాయి. ఏ చిన్న చపాతే కనుక్కోవాలా?
కాటున్నాక
కత్తునా తీసుకో ఒకటి ఒకటి తీసుకో. టైం చూడు చిన్న, మళ్ళీ టైం లేదంటాడు ముసలోడు.
టైం అక్క
ఆ డేట్ చూడు ఎంతవరకు ఉండదు.
ఇది ఈరోజు
ఈరోజు ఇదేనా?
నవంబరు పది పది నవంబర్ ఇది డిసెంబర్ నవంబరా డిసెంబర్
మా తమ్ముడు ఓ వారం ఉన్న టైం ఉండేట్టుకు చూడు.
నవంబర్
ఇక్కడైతే అన్ని సబ్బులు అండి, సబ్బులు, షాంపులు, డెటాయిలు. ఇక్కడ అబ్బాయిలు ఉతికేటి అంటే బురకాలు ఉతికే షాంపులు, సామాన్లు కడిగేటి సబ్బులు అన్నమాట ఇవన్నీ. మేము తీసుకున్న సరుకులు మూడు వేలు సరుకులు చిన్న, మూడు వేలు చిల్లర అవుతుంది.
మూడు వేలు చిల్లర.
కార్లు చూడండి ఎలా ఉన్నాయో జమియా దగ్గర ప్లేస్.